And angels. Happy happy Christmas. Happy. మా సావాసం కూడా అంతే మధురంగా ఉంచాలి. ఎలాంటి చేదు అనుభవాలు రాకుండా.
నే పాడేదా క్రిస్మస్ శుభవేళలో సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధి స్తోత్రాలతో గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడు జన్మించెను, మన పాప భారం తొలగింపను ఈ భూమికి దూతల స్తోత్రాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను. సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో. పూజించిరి, జ్ఞానులు కీర్తించిరి, బంగారు సామ్రాణి రక్షించిరి, పూజించిరి, జ్ఞానులు కీర్తించిరి. దూతల స్తోత్రాలతో గొల్లల నాట్యాలతో రక్షకుడే జన్మించెను. దూతల స్తోత్రాలతో గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను. శుభవేళలో సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో. పుట్టెను, ప్రవచనమే నెరవేరెను. జన్మించెను మన రక్షింపను రారాజు గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను. దూతల స్తోత్రాలతో గొల్లల నాట్యాలతో రక్షకుడే జన్మించెను. ఆనందగీతం నే పాడెదా క్రిస్మస్ శుభవేళలో.
మన ముఖ్యమంత్రి గారి ద్వారా అన్ని మతాలను ఒకే దృష్టితో చూసేటువంటి ఆ కాంగ్రెస్ యొక్క మూల ఆధారం. అలాగే మీ నాయకత్వాన్ని, మన ప్రభుత్వాన్ని దేవుడు దీవించి ఈ కాలమే కాదు వచ్చే కాలం కూడా ఆ దేవుని తోడు ఉండాలని ప్రార్థన ప్రార్థిస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాకిచ్చావు ప్రభు. శాంతి సమాధానాలతో ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ఒకే రీతిగా పరిపాలించగల నా తండ్రి నాయకత్వాన్ని ఇచ్చావు కనుక స్తోత్రాలు తండ్రి. ఈ టెన్యూర్ అంతా కూడా ఫలమని తాగడానికి కృప చూపండి. పరిశుద్ధుల తండ్రి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని మీరు దీవించి ఆశీర్వదించి తనను తన కుటుంబాన్ని మంచి ఆరోగ్యం కాపాడండి. తన వంతు బాధ్యతగా ప్రజలకు సేవలు అందించడానికి బలపరచమని, వారి నాయకత్వంలో ఉన్నటువంటి వారి బృందం అంతా కూడా దీవించి మీ కృపలో బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ క్రిస్మస్ శుభములు మెండుగా దయచేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి దాసునికి. అనేక సంవత్సరాలుగా ప్రజల మధ్య ఉన్నటువంటి నీ దాసుడు కనుక ఇంకను కొనసాగింపజేసి మహిమ పొందమని ఈ క్రిస్మస్ శుభము మెండుగా దయచేయమని యేసు నామమున తండ్రి, ఆమేన్. We wish you happy Christmas, sir. God bless you. Happy Christmas. Sir. Your car keys ఎవరియో మీరు చెక్ చెక్ చేసుకోండి. ఇవి కలెక్ట్ చేసుకున్న తర్వాత ఇవాళ ఇప్పుడు ప్రత్యేక గీతము జుట్టు టీం.
Thank you. Thank you. Madam.
జననా మాయనో రాజసుతుని రేయి జననా మాయను.
జన్మదినాన్ని పురస్కరించుకొని జగిత్యాల పట్టణం సిఎస్ఏ వెస్లీ చర్చిలో నిర్వహింపబడుతున్నటువంటి ఉత్సవాల కార్యక్రమాల నిర్వాహకులు పాస్టర్ రెవరెండ్ రాజు జీవరత్నం గారు, ముఖ్యంగా ఆ యేసు ప్రభువు దీవెనలు పొందడానికి ఏదైతుందో ఇక్కడికి ఏదించినటువంటి మా క్రైస్తవ సోదరులు సోదరిమణులు, చిన్నారి బాలలు బాలికలందరికీ నేను హృదయపూర్వకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ప్రపంచంలో అత్యధికంగా కొలవబడేటువంటి ఒక దేవదేవుడు యేసు ప్రభువు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. ఇలా భారతదేశం కుల మతాలకు అతీతంగా ఇలా మన భారత రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఇక్కడ భారత పౌరులందరూ కూడా మనం ఏ కులానికి చెందినా ఏ మతానికి చెందినా అందరూ సమానం అనేటువంటి ఒక భావనతో మన నమ్మిన విశ్వాసం కొరకు ఏదైతుందో ఆ భగవంతుని ప్రార్థించుకునేటువంటి ఒక స్వేచ్ఛ ప్రత్యేకించి మన భారతదేశంలో ఉన్నదని చెప్పక తప్పని చెప్పండి. ముఖ్యంగా క్రైస్తవ సమాజం ఏదైతుంది ఇవాళ అత్యంత దయనీయ గుణం, ప్రేమ, తత్పరత. అంటే వాస్తవంగా ఇవాళ శత్రువులను కూడా క్షమించేటటువంటి ఒక దాత గుణం కలిగి ఉండేటువంటి ఒక గొప్ప మనసు ఆ దేవదేవుడు యేసు ప్రభు ఏదైతుందో మన క్రైస్తవ సమాజానికి ఇవ్వడం జరిగింది. అన్నిటికంటే మనిషిలో పరివర్తన మించినటువంటి ఒక శిక్ష ఇది ఉండదు, మార్పు. అటువంటి ఒక మార్పు, పరివర్తన అనేది ప్రధాన సూత్రాన్ని ఎంచుకొని మానవుల్లో పశ్చాత్తాపాన్ని మించినటువంటి ఒక మరి శిక్ష ఏది ఉండదు అనేటువంటి ఒక ఆలోచన విధానంతో ఇవాళ దయాగుణం యేసు ప్రభు ఏదైతుందో మనకు అందించినటువంటి ఒక సూత్రం ప్రేమ. మనం అందరినీ కూడా ఒక ప్రేమ స్వభావంతో అందరినీ ప్రేమించు అనేటువంటి సందేశాన్ని మనకు ఇచ్చినటువంటి యేసు ప్రభు వల్ల ఈ సమాజంలో వారి యొక్క ఆలోచన విధానాన్ని నింపడానికి కొరకు వారే స్వయంగా శిలైపోవడం జరిగిందని చెప్పండి. అంత గొప్ప త్యాగభక్తిని మనం ఎక్కడ కూడా ఊహించుకోలేమని చెప్పండి. ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని ముఖ్యంగా ఈ జగిత్యాల ప్రాంతంలో మొట్టమొదటి నుండి క్రైస్తవ సమాజానికి ఉన్నటువంటి ఏకైక దేవాలయం మన సిఎస్ఐ వెస్లీ చర్చ్ అని చెప్పక తప్పదంటున్నా నేను. అంటే ఈ సిఎస్ఐ వెస్లీ చర్చి నేను చిన్ననాటి నుండి కూడా దీన్ని గమనిస్తున్నాను. తదుపరి వాళ్ళు విస్తరించింది. దీనితో ఇతరత్ర ఏదైతుందో దేవాలయాలు వెలువడటము, సమాజంలో క్రైస్తవ బోధనకు అనుగుణంగా ఏదైతుందో మరి యేసు ప్రభువును కొలిచేటువంటి యొక్క సమాజం పెరిగి రావటం ఇవన్నీ కూడా మనం గమనిస్తున్నాం. ఏదైనా ఈ శుభదినాలు ఏదైతుందో ఇక్కడికి తెచ్చి మరి ఎవరంటే జీవరత్నం గారితో ఆశీస్సులు పొందాలి ఇక్కడ రావటం, వారు ఆ యేసు ప్రభు దీవెనలు అందించే విధంగా ఆశీర్వదించేందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, భవిష్యత్తులో ప్రజా జీవితం అనేది ఒక విధంగా గొప్ప వరంగా భావించాలని చెప్పండి. మనం ఏ స్థాయిలో ఉన్నా కానీ స్థాయి అనేది ప్రధానం కాదు, హోదా ప్రధానం కాదు, సేవా దృక్పథం అనేది ప్రధానం అని చెప్పండి.
ఆ సేవా దృక్పథంతో ఏదైతుందో సమాజం సేవ చేసేటువంటి ఒక భాగ్యం నాకు లభించినందుకు నేను ఆ యేసు ప్రభువుకు నేను ఎల్లవేళలా వారికి రుణపడి ఉంటానని చెప్పని పేర్కొంటూ సెలవు తీసుకుంటున్నా. Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas. Thank you.